హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel S D devotional vlogs and daily vlogs. Friends, ఇదైతే చివరి వీడియో మాట తిరుపతిది. సో తిరుపతి నుంచి ఇది మా మేము మా కాళహస్తి వెళ్ళి నెక్స్ట్ అక్కడి నుంచి స్టేషన్కి మా రిటర్న్ జర్నీ మాట. అయితే రిటర్న్ జర్నీ అంటే నేను పెద్దగా ఏమి రిటర్న్ జర్నీ ఏమి తీయలేదు, ఎందుకంటే నైట్ ఎయిట్ అయ్యింది. ఎయిట్ ఎయిట్కి అయితే ఇంకా తినేసి పడుకుండిపోయాము. తెల్లవారు లేచిన తర్వాత ఇంకా బాగా టైర్డ్ అయిపోయామన్నమాట, అంటే అలసిపోయాము. అందుకనేసి ఇంక మరి ఇంకే వీడియో అనేది ఇంక అప్పుడు షూట్ చేయలేదు. సో అయితే ఇక్కడ ఇదేమో మామూలుగా వకుళమాతాదేవి గుడి దగ్గర మేము ఫొటోస్ అవి తీసుకున్నమాట. అది పిక్స్ అనేది నేను షేర్ చేశాను. సరదాగా ఇంకా ఇంక ఇక్కడితోటి ఇంకా వెళ్ళిపోతున్నాము మేము తిరుపతి నుంచి. ఇంకేంటంటే వేరే మాట ఆడేసుకున్నమాట, ఇంక డైరెక్ట్గా స్టేషన్ దగ్గర డ్రాప్ చేయమనేసి. ఇక్కడైతే వకుళమాతాదేవి గుడి దగ్గర ప్రసాదం అయితే తీసుకుంటున్నాము. పులిహార చాలా టేస్ట్గా ఉంది, కానీ ఉప్పు అయితే ఎందుకో లేదు, మర్చిపోయి ఉంటారు ఏమాత్రం. ఇక్కడ ఏంటంటే గుడి తీస్తున్నమాట, అంటే కొండ, తిరుపతి కొండ క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ. కాకపోతే మేము వెళ్ళే టైంకి కొంచెం మబ్బు మబ్బుగా అనిపించింది, మబ్బులు కమ్మేశాయి. అందుకనేసి నేను క్లారిటీగా తీయలేకపోయాను వీడియో. ఇది మా పెద్ద బాబు తీస్తున్నాడు అన్నమాట వీడియో. ఒకసారి మీరు కూడా చూసేయండి, తల్లికి ఎదురుగా కొడుకు మాట. ఇంకా అదంతా చూసుకొని మేమైతే శ్రీకాళహస్తికి వచ్చేసాము. ఇంకా దగ్గరలో ఉన్నాము. ఇక్కడ పార్కింగ్ ఏదో తీసుకుంటున్నారు అన్నమాట టికెట్, అందుకనేసి మేము ఇక్కడ ఒక లైన్గా వెళ్తున్నాము. ఇంకా సరే శ్రీకాళహస్తి అయితే వచ్చేసాము. ఎంత బాగుందంటే గుడి చాలా పెద్దదిగా ఉంది, గుడి కూడా చాలా బాగుంది.
ఇంకైతే శ్రీకాళహస్తి అయితే వచ్చేసామన్నమాట. వచ్చేసిన తర్వాత లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని మేమంటే గుడి చుట్టూ తిరిగేసి ఇంకా బయటకు వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత మేము రిటర్న్ జర్నీ అయిపోయాము. అయిపోయినాక మాకు మేము మాకు ఇంకా ఒక గంట టైం అయితే ఉంది, అంటే స్టేషన్ ట్రైన్ రావడానికి. సో గంట టైం అయితే ఉంటే మేము విష్ణు నివాసంలోని ఉండిపోయామన్నమాట. ఒక గంటైనా రెస్ట్ తీసుకోవచ్చు కదా అని. ఇంకా అక్కడ ఉండిపోయిన తర్వాత మాకు ట్రైన్కి టైం అవుతుంది అనగా మా వాళ్ళు వెళ్ళి మీల్స్ తీసుకొచ్చేసారన్నమాట. మాకు ఫుడ్డు తీసుకొచ్చిన తర్వాత ఫుడ్ ఇంకా ట్రైన్లో తినచ్చు, మళ్ళీ అటు ఇటు కంగారు అయిపోతుంది అనేసి మేమైతే ట్రైన్కి ఎక్కేసామన్నమాట. వచ్చిన తర్వాత టైం అయిపోయింది ట్రైన్కి, ఇంకొచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇంకా అక్కడి నుంచి మాకు జర్నీ అయితే స్టార్ట్ అయ్యిందన్నమాట. ఇంక తినేసి పడుకుంటూ పోయాము. పడుకుంటూ పోయిన తర్వాత మేము ఎన్ని గంటలకి తెల్లవారి ఏ టైంకో లేచామండి. టైం అయితే ఒక సెవెన్ అలా అవుతుంది, అంతే, పెద్దగా అవ్వదు. ఆ టైంకి లేచాము. ఎందుకంటే నైటు వర్షం అయితే పడింది, విజయవాడ స్టార్టింగ్లోనే వర్షం పడింది. అది చాలా తెల్లవారి వరకు వదలలేదు. తర్వాత ఏంటంటే ట్రైన్లోకి బాగా వాటర్ అనేది వచ్చేసింది అన్నమాట. చిరాకు చిరాకుగా అయిపోయింది మొత్తం, వాటర్ వాటర్తో సగానికి సగం నిండిపోయింది ట్రైన్ అయితే. కాళ్ళు అయితే తడిచిపోయాయి. ఇంకా ఎవరి బెర్త్లో వాళ్ళు పడుకున్నారు, దిగడానికి అయితే ఇష్టపడలేదు. ఇక్కడైతే సెవెన్ అవుతుంది. ఇప్పుడైతే వర్షం తగ్గింది ఆ టైంలోని. ఇక్కడ ఇక్కడ నేను మా ఆయన తీసారన్నమాట. ఏంటంటే అన్నవరం సత్యనారాయణ స్వామి గుడి మాట. అయితే నాకు కిటికీ పక్కన రాలేదు, మా ఆయన అక్కడ కిటికీ పక్కన ప్లేస్ ఉంటే ఇంకా అలా ఒక చిన్నది తీసి వీడియో నాకైతే పంపించారన్నమాట. నేను ఇందులో యాడ్ చేశాను. ఇది ఒక్కటే తీసానమాట. ఇంకా ఎందుకంటే బాగా అలసిపోయాము చెప్పాను కదా, ట్రైన్లో వాటర్ అది వచ్చేసింది అనేసి. ఇంకా అంతా గజిబిజిగా అయిపోయింది. లగేజ్ అది మేము బెర్తల మీదే పెట్టుకొని కూర్చున్నామన్నమాట. ఎందుకంటే కిందన బాగా వాటర్ అది వచ్చేసింది. ఇంకా అక్కడి నుంచి మేము ఇంటికైతే వచ్చేసరికి ఒంటి గంట అయ్యిందండి. ఒంటి గంట అయిన తర్వాత మేము దారిలోని అదేంటి కూరలు తెచ్చేసుకున్నాం అన్నమాట. కూరలు తెచ్చేసుకొని ఇంటికాడ రైస్ పెట్టేసుకొని తినేసి రెస్ట్ తీసుకున్నాము. ఇంక ఈవినింగ్ లేచి ఇల్లు అది శుభ్రాలు అది చేసుకొని మార్నింగే, అంటే శనివారం మాట ఇది. శనివారం లేచిన తర్వాత అందరం కొద్దిగా స్నానాలు అవి చేసి కొద్దిగా శుభ్రంగాన ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసేసుకొని మళ్ళీని మేమైతే ప్రసాదాలు సాటర్డే పెట్టామన్నమాట. సాటర్డే పెట్టిన తర్వాత ఇంకా అత్తమ్మ కూడా వెళ్ళిపోతుంది, ఎందుకంటే టైం అంటే ఇల్లు కట్టిస్తుంది, కొంచెం పని ఉంది, అందుకని వెళ్ళిపోతుంది అన్నమాట. మరి ప్రసాదాలు పంచడానికి పట్టుకొని వెళ్తారు కదా, అందుకనేసి ఇవైతే మేము కొన్నమాట. అంటే గిఫ్ట్స్ కింద ఇస్తాం కదా గాజులు అవిని, ఇవి కొన్నవి పెట్టింది మాట. మేము ఎప్పుడు ఇలాగే పెడతాము, పెట్టిన తర్వాత అందరికీ పంచుతుంటాం అన్నమాట. సో ప్రసాదాలతో పాటు అవి కూడా అత్తమ్మ పెడుతుంది. పెట్టిన తర్వాత మేమేమంటే ఇంకా ప్రసాదాని కింద పరమాన్నం అయితే చేశాను. అంటే పరమాన్నం ఎక్కువ బెల్లం పరమాన్నం చేస్తాం అన్నమాట ఇలాంటి పూజలకి. నేనైతే ఇక్కడ పరమాన్నం చేస్తున్నాను. అత్తమ్మ అయితే పూజ మూలంతా సర్దేస్తుంది అన్నమాట, అంటే తొందరగా కొంచెం అవుతుంది కదా అనేసి. అయితే ఇక్కడ నేను పరమాన్నం చేసేసిన తర్వాత అత్తమ్మకి ఇచ్చేసాను. ఇచ్చేసి నేను దీపం అది పెట్టేసుకున్నాము ఇద్దరం కలిసి. దీపం అది పెట్టేసుకొని ఇంకా పరమాన్నం అది పెట్టేసి నైవేద్యం కింద అన్నీ పెట్టేసి కొబ్బరికాయ అది కొట్టాము. కొట్టేసిన తర్వాత ఇంకా కాసేపు ఆగి మేము ఏ కొద్దిగా కొద్దిగా ప్రసాదం తిన్నాము. తినిన తర్వాత దాన్ని కొంచెం పంచవలసిన వాళ్ళకి ప్ర పొట్లాలు అవి కట్టుకున్నాం అన్నమాట. కట్టుకున్న తర్వాత ఇంకా ప్రసాదాలు అవన్నీ పంచేసి అత్తమ్మ కూడా ఇంకా వెళ్ళిపోతుందంటే అత్తమ్మకి కూడా ప్యాకింగ్ అయితే చేసేసాము. మా ఆయన కూడా డ్యూటీకి పట్టుకొని వెళ్ళారు. ఇంకా అక్కడి నుంచి ఇంకా మా పూజ అయితే పూర్తి అయిపోయింది. ఇదైతే చివరి వీడియో అన్నమాట తిరుపతిది. ఇంకా లాస్ట్ వీడియో అంటే ఇప్పటి వరకు పెట్టాను కదా, ఇంకా అన్నీని అంటే కొంచెం కొంచెంగా పెట్టాను, ఒకటే వీడియో కింద కాకుండా మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది. మేము వెళ్ళింది ఒక్కరోజైనా సరే అంటే ఇన్ని ప్రదేశాలు అయితే మేము చూసామన్నమాట. దర్శనం అయితే ఒకరోజు, మరుసటి రోజు ట్రైన్ టైంకి మేము చూసాము. అసలు చెప్పాలంటే ఇంకొక ప్లేస్కి వెళ్దాం అనుకున్నాం ఇంకా టైం ఉంటే, కాకపోతే మాకు టైం లేకపోవడం వల్ల కొంచెం తక్కువగా తిరిగామనిపించింది. ఈసారి వేరే మళ్ళీ ఎలాంటి ప్లాన్స్ ఏమైనా ఉంటే ఒక టూ డేస్ వెనక్కి పెట్టుకొని తొంద వెనక పెట్టుకొని వెళ్ళాలన్నమాట. అంతేగాని అర్జెంట్ అర్జెంటుగా వెళ్ళేసి రాకూడదు. అంటే అర్జెంట్ అర్జెంటుగా అంటే ఆ టైంకి అలా దేవుడు పిలిచాడు, మేము వెళ్ళిపోయాము. ఏదైతే ఏమో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఎందుకంటే ఇంకా చాలా బాగా దర్శనం అయిన తర్వాత మేము ఉండేది ఒక్కరోజు కదండి. ఆ ఒక్క రోజులోనే మేము ఏమేమి చూసామంటే కాణిపాకం మంగళవారం వెళ్ళాము, బుధవారం దర్శనం చేసుకున్నాము, లక్షవారం ట్రైన్ ఎక్కేసామన్నమాట. ఇంకా ఈ గ్యాప్లోని మేము ఏమేమి చూసామంటే కాణిపాకం, శ్రీకాళహస్తి, వకుళమ్మ తల్లి గుడి చూసామన్నమాట. ఇంకా అక్కడి నుంచి మేమైతే రిటర్న్ జర్నీ అయిపోయాము. ఎవరైనా వెళ్ళేటప్పుడు ఏదంటే కొంచెం టైం చూసుకొని కొంచెం లేట్గా అంటే కొంచెం టైం చూసుకొని ఒక టూ డేస్ ఉండేలాగా వెళ్తే కనుక అన్నీ చూసి రావచ్చు. అంటే మనం అన్నీ పట్టు అంత ఖర్చు పెట్టి వెళ్తాము, అంత వెళ్తాము కదా, మనం టైము లీవ్స్ అన్నీ పెట్టి వెళ్తాం కదా. ఆ వెళ్ళేటప్పుడైనా సరే ప్రశాంతంగా ఇంకొక రోజులో రెండు రోజులు ఎక్స్ట్రా తీసుకొని వెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.